INQUILABTV prime time news కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్లలోని గాంధీనగర్ పారిశ్రామిక వాడ పారిశ్రామిక కార్యాలయం పక్కన గల వాటర్ ట్యాంక్ పార్క్ స్థలాన్ని కాపాడాలని కోరుతూ నేడు సీపీఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి మేనేజర్ సుధాకర్ ని కలిసిన అనంతరం మీడియాతో సీపీఐ నియోజకవర్గ కార్యదర్శి ఉమా మహేష్, మాజీ కౌన్సిలర్ నర్సయ్యలు మాట్లాడుతూ గాంధీనగర్ పారిశ్రామిక వాడగా ఏర్పాటు చేసినప్పుడు అప్పటి ప్రభుత్వం కార్మికుల, యాజమాన్యాల సౌకర్యార్థం park, water tank, post office, బ్యాంకుల కొరకు స్థలం కేటాయించిందని, కానీ అధికారుల అలసత్వం, ముందు చూపు లేకపోవడం వల్ల నేడు ఆ స్థలాలు ఇతరుల పాలయ్యాయని, కాబట్టి అధికారులు ఇప్పటికైనా ఉన్న స్థలాలను ఇతరులకు అమ్మకుండా కార్మికుల సౌకర్యార్థం ఉంచాలని కోరారు. పరిశ్రమల కోసం నాడు ప్రభుత్వాలు రాయితీతో స్థలాలను ఇస్తే నేడు ఆ భూములను కమర్షియల్ కోసం వాడుకోవడం, అక్కడ పనిచేసిన కార్మికులను రోడ్డున పెట్టడం అన్యాయమని, అందులో కార్మికులకు కూడా వాటా ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఏఐటీయూసీ కార్యదర్శి శ్రీనివాస్, ఏఐవైఎఫ్ అధ్యక్షుడు సంతోష్, సిపిఐ శాఖ కార్యదర్శి యాకూబ్, స్థానిక సీపీఐ నాయకులు చందు, ఇమాం, బాల్రెడ్డి, తిరుపతి, అంజిరెడ్డి, వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాపాడదాం, కాపాడదాం. ఇండస్ట్రియల్ పార్కు స్థలాన్ని కాపాడదాం, కాపాడదాం. కబ్జాకు గురైతున్న ఇండస్ట్రియల్ స్థలాన్ని కాపాడదాం, కాపాడదాం. స్పందించాలి అధికారులు వెంటనే స్పందించాలి, స్పందించాలి. అడుగుదాం.
గాంధీనగర్ పారిశ్రామిక వాడలో గతంలో పారిశ్రామికలకు సంబంధించినటువంటి ఈ స్థలంలో గతంలో ఇక్కడ పార్క్ ఉండేది. కానీ ఇండస్ట్రియల్ సంబంధించిన అధికారుల నిర్లక్ష్యం వలన ఇవాళ ఈ స్థలం కబ్జాకు గురైందనే సమాచారం కమ్యూనిస్టు పార్టీ నాయకత్వానికి తెలిసింది. అంతేకాకుండా ఈ పార్కు స్థలమే కాకుండా వెనకాల ఉన్నటువంటి వాటర్ ట్యాంకర్ను కూడా కూల్చేసి ఈ స్థలాన్ని అమ్ముకున్నట్టు ఇక్కడ పుకార్లు జరుగుతున్నాయి. కాబట్టి ఇండస్ట్రియల్ అధికారుల వెంటనే స్పందించి గతంలో ఎంతైతే ఇక్కడ పార్కు స్థలం ఉన్నదో ఆ పార్కు స్థలాన్ని కాపాడాలని, వాటర్ ట్యాంక్ స్థలాన్ని కూడా కాపాడి ఇది అందరికీ చెందే విధంగా ఉండాలని, కొంతమంది కబ్జాదారుల కోసం మాత్రం చెల్లితే మాత్రం దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సిపిఐగా ఊరుకునే పరిస్థితి లేదని హెచ్చరిస్తూ ఈ స్థలాన్ని కాపాడేంత వరకు సిపిఐ పోరాడుతుందని హెచ్చరిస్తున్నాం. కాపాడుకుందాం ఇండస్ట్రియల్ స్థలాన్ని, కాపాడుకుందాం ఇండస్ట్రియల్లో గతంలో ఉన్నటువంటి పార్కు స్థలాన్ని కాపాడుదాం. గాంధీనగర్ పారిశ్రామికలో ఉన్నటువంటి పార్కు స్థలాన్ని సిపిఐ, సిపిఐ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.